ఏమంటే మళ్ళీ నిలబడుతుంది. రండి మేడం, ఒక్క నిమిషం. రండి మేడం, రండి. Good morning. Advance wish new year. Advance wish of new year. Advance new year. మీరు థామస్ అన్న, గీతక్క, మీరిద్దరు నిలబడండి. థామస్ అన్న, గీతక్క, మీరిద్దరు నిలబడండి. ఇక లేదు, లేదు, లేదు. ఒక ఛాన్స్.
థామస్ సార్ ఇక్కడ.
Happy new year.
Pratap Reddy నా దగ్గరికి రన్నా.
తర్వాత మీరు మాకు చెప్తే బాగుంటుంది.
Okay okay.
ఇద్దరు అక్కడ ఇక్కడ ఉండు.
అది.
ఇప్పటిదాకా మంచి కార్యక్రమం.
హలో హలో. మళ్ళా ఈ వారంలో ఈ వారంలో ముద్దుగా ముచ్చటగా మూడోసారి వచ్చారు మన శంకరన్న ఇక్కడికి, మనలందరినీ చూడటానికి. వారం రోజుల్లో మూడోసారి కాబట్టి శంకర
Happy congrats to you, sha-la-la-la-la. Happy congrats to you, sha-la-la-la. We wish you a happy congrats. May God bless you, sha-la-la-la. May God bless you, sha-la-la-la-la. May God bless you, sha-la-la-la. We wish you a happy congrats. Long life to you, sha-la-la-la. Long life to you, sha-la-la-la. Happy birthday to you. Happy birthday to you, dear Kirtana. Happy birthday to you. May God bless you. May God bless you. May God bless you, dear Kirtana. Happy birthday to you. Have a long life to you. Have a long life to you. Have a long life to you, dear Kirtana. Happy birthday to you. Happy birthday. గట్టి చప్పులు కొడతా అందరూ.
Lots of love and care. కాబట్టి దయచేసి మీరు ఇంటికి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకొని నాలుగు రోజులు మీరు
Shravan and Vishala ఇది ఫోర్త్ టైం ఇక్కడ అన్నం పెట్టించడం. నాలుగు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు. చాలా సంతోషం. అన్న మన శంకరన్న నిన్న కూడా ఇక్కడికి వచ్చినారు. మళ్ళీ ఈ పది రోజులలో మూడు సార్లు రావడం అంటే చాలా గొప్పది. మన ప్రతాప్ రెడ్డి అన్న రెండోసారి రావడం within one week, great. Your blessings are very important for us. మేము చాలా సంతోషపడుతున్నాము మీరందరూ ఇక్కడికి వచ్చి మాతో ఈ యొక్క సంతోషాన్ని జరుపుకోవటం, గడపటం, ఈ సమయం గడపటం. మాకు తెలుసు మీకు ఎన్నో పనులు ఉన్నాయి, ఎంతోమంది ఎంతో ఒత్తిడి ఉంది, ఎంతోమంది అక్కడ కాసుకొని ఉంటారు మీ ఇంటి దగ్గర. అయినా కానీ ఈ యొక్క ఈ యొక్క సంతోషం బట్టి మీరు తప్ప మీరు రావటం చాలా గొప్ప విషయం. నిన్న ఇక్కడ కార్డినల్ అంతోని ఆర్చ్ బిషప్ హైదరాబాద్ ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చాలా సంతోషపడినారు. శంకరన్న ఇక్కడికి వచ్చి వాళ్ళు విష్ చేయడము, వాళ్ళ దీవెనలు తీసుకోవడము. ఈ నూతన సంవత్సరంలో భగవంతుడు మిమ్మల్ని, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని, అందరినీ, ప్రజాప్రతినిధులను, జర్నలిస్టులను అందరినీ కూడా, మన ప్రాంతాన్ని షాద్ నగర్, నందిగామ ఏరియా అందరినీ కూడా ఆశీర్వదించాలని, పరిష్కారాలు చేసుకుంటూ ముందుకు సాగాలని చెప్పి మేము కోరుకునేది. మా యొక్క సేవా కార్యక్రమంలో కూడా మీరు అండగా నిలబడి మీరు మా దీవెనలు ఇస్తూ, మా ముఖ్యంగా మా జర్నలిస్టు కోరిక ఏమంటే ఇక్కడ చేసే సేవా కార్యక్రమాలను మా డబ్బా కొట్టుకునేది కాకుండా మేము చేసే కార్యక్రమాలు ఇతరులకు చెప్తే వాళ్ళకి తెలుస్తుంది, ఓహో ఇక్కడికి ఇక్కడికి పోతే ఈ అవకాశాలు ఉన్నాయి, ఈ ఈ సౌకర్యాలు ఉన్నాయని చెప్పి తెలుస్తుందని చెప్పి మా యొక్క కోరిక.
చాలా సంతోషం. F C N ఆశ్రమంలో ఉన్న వృద్ధులకందరికీ, మరి థామస్ అన్నకు, గీతక్కకు ఒక మంచి రోజు, ఒక వారే విధంగా అయితే మానవ సేవయే మానవ సేవ అని చెప్పి ఇంత మంచి ఆశ్రమం నడుపుతున్న వారి దాంపత్య జీవితం కూడా చాలా గొప్పది, అన్యోన్యమైన జీవితాలు వాళ్ళది కూడా కాబట్టి. మరి నాకు తెలియదు, మా విశాలమ్మ గారు కూడా బర్త్డే, అది వెడ్డింగ్ డే అన్న ఈరోజు ఆ కార్యక్రమం ఉంటుంది అని చెప్పారు. ఎక్కడుంటుందో ఒడిదుడుకులో ఉంటుంది, ఎక్కడ నాకు చాలా ప్రోగ్రాంలు ఉన్నాయి, నేను ప్రతాపన్న తిరుగుతున్నాం, కష్టము అన్న. అంటే ఏడ చేస్తున్నావు అని అన్న, ఎఫ్సిఎన్లో చేస్తున్నాను అన్నాడు, వస్తున్నాము అని చెప్పినాము. అందుకు వారు కూడా మంచి, వాళ్ళ కుటుంబం చాలా మంచిది, వాళ్ళ దంపతులు కూడా ఇద్దరు కూడా చాలా గొప్ప దంపతులు అని చెప్పొచ్చు. నేను షార్ట్ టైంలోనే చూసిన కానీ వారు కాంగ్రెస్లకు రాకముందు కూడా నేను ఆ పార్టీలో ఉన్నప్పటికీ వారి యొక్క వ్యవహార శైలిని, ఆమె రాజకీయ విలువలు ఏ విధంగా ప్రొటెక్ట్ చేస్తుందో మేము బాగినేది రెండు మూడు సార్లు తీసుకున్నాము. రాజకీయాలలో మహిళల ప్రాతినిధ్యం ఉండాలంటే విశాలం అట్లాంటి కూడా రాజకీయాలలో ఈరోజు ఎంత పనిచేస్తున్నారని చెప్పి ఆ రోజు అవకాశం అలాంటివి చేయలే, వాస్తవాలే మాట్లాడినాం. అదేదో నా నోటి గుండా వచ్చినాయి రెండు మూడు మీటింగ్లలో, మరి అది నిజమైపోయింది. భవిష్యత్తులో కూడా వారు ఎవరికి చీమకు కూడా హాని చేసే కుటుంబాలు కావు, కుటుంబం కాదు వాళ్ళది. వాళ్ళ శ్రావణ్ వాళ్ళ తండ్రి గారు కూడా, వీరేందర్ రెడ్డి గారు కూడా ఎంతో మందిని రాజకీయ జన్మనిచ్చిండు, రాజకీయ జీవితాలు ఇచ్చిండు, ఎంతో మంది అన్యాయాలను ఎదిరించిండు. తన న్యాయశాస్త్రం ద్వారా ఆయన ఆయన ధర్మం, ఆయన వృత్తి చక్కగా ప్రవర్తించిండు, ఎవరు కూడా మోసం చేయలేదు. కాబట్టి ఈరోజు ఇంత మంచి వారి కుటుంబం నిజంగా రాజకీయ సేవ చేయడానికి వచ్చి ఈరోజు వారి పెళ్లి రోజు, పంతొ పంతొమ్మిదవ పెళ్లి రోజు, మరి ఎందరో ఎక్కడో ఆహ్లాదంగా రంగరంగ వైభవంగా ఎంతో పైశాచిక ఆనందం పొందుతారు. ఎక్కడో పెద్ద పెద్ద ఆశ్రమం, పెద్ద పెద్ద హోటళ్లలోనో ఎక్కడో గోవాలో ఎక్కడో జరుపుకుంటారు. కానీ వారు చూడు వాళ్ళ మనస్తత్వం, వాళ్ళ మృదు స్వభావం వాళ్ళది. మనం ఒక వృద్ధాశ్రమం ఈ యొక్క పెళ్లి రోజు జరుపుకుంటే బాగుంటది, వాళ్ళందరి మధ్య జరుపుకుంటే బాగుంటది అంటే గొప్ప మనస్తత్వం. కాబట్టి వారికి నేను కోరుకునేది ఒక్కటే, ఆ భగవంతుడు వారి వివాహమైనప్పటి సంది కూడా ఈరోజు వాళ్ళ జీవితం ఒక మంచి మార్గంలో, చక్కటి మార్గంలో, దంపతులు ఏ విధంగా ఉండాలో ఆ విధంగా వాళ్ళ జీవితం గడుపుతూ వస్తుంది. మరి ఇప్పుడు నూతనంగా ఒక రాజకీయ జీవితంలోకి ప్రవేశించారు కాబట్టి ఆ భగవంతుడు ఈ యొక్క వృద్ధాశ్రమం పెద్దలది, థామస్ అన్నది, గీత అన్నది, ప్రతాప్ అన్నది, నాది కూడా తప్పకుండా వారిని చేదోడు వాదోడుగా ఎక్కడ మా యొక్క మా అవసరం ఎక్కడున్నా కూడా వాళ్ళు ఎంబడి ఉంటాం, వాళ్ళని నెట్టుతాం, ముందుకు తీసుకుపోతాం తప్పకుండా. నాకు కానీ ప్రతాప్ అన్న కానీ ఎలాంటి స్వార్థం లేదు. మా జన్మకి ఇది చాలు, ఒక అవకాశాలు వచ్చినాయి మాకు కాబట్టి మాకు స్వార్థం లేదు, ఏం లేదు, కలిసిమెలిసి పనిచేస్తాం. చక్కటి కుటుంబాన్ని మాకు ఇచ్చిన వీరేందర్ రెడ్డి గారి కుటుంబానికి నేను శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా వాళ్ళు అంచెలంచెలుగా మంచి స్థానానికి వచ్చి ఈ ప్రజాసేవలో అంకితమైంది కాబట్టి వారికి ఏ ఆటంకాలు రాకుండా ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కల్పించి, అష్టైశ్వర్యాలు కల్పించి, వాళ్ళకు వచ్చే ఆటంకాలను తొలగించి వాళ్ళ న్యాయాన్ని, ధర్మాన్ని నిలబెట్టాల్సిందిగా వాళ్ళ భగవంతుని కోరుతూ ఉంటాం.
ఒక చాలా మాట్లాడుకుంటున్నాం, చాలా గొప్ప.
నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడున్న మా అమ్మలకు, మా పెద్దమ్మలకు, ఇక్కడున్న మా తాతలకు, మా ఎందుకంటే మా మా తాతలకు మేము చూడలేకపోయినాం, కానీ మిమ్మల్ని చూసి మా కుటుంబ సభ్యులుగానే భావిస్తున్నాం. మీకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మీకు అందరికీ. దీన్ని నిర్వహిస్తున్న మా అన్న థామస్ రెడ్డి గారికి, గీతక్క గారికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదే నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా మా శ్రావణ్ వారికి వెడ్డింగ్ యానివర్సరీ, వారు కూడా భగవంతుడు ఆయు ఆరోగ్యం ఐశ్వర్యంతో పాటుగా పిల్లలకు మంచి విద్యనియాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాను. మా సోదరుడు అయితే పొద్దుగాల అన్న పండిపోయాడు. మాకు మాకు ఎలాంటి ఓట్స్ లేకుండా మొత్తం ఆయనే వాడేసుకున్నాడు. కాబట్టి ఆయనను భగవంతుడు వాస్తవం కూడా నెక్స్ట్ భగవంతుడి రూపమే మావంది. న్యాయం అన్యాయం ఎవడన్నా అన్యాయం అంటే కొట్టే పరిస్థితి ఉన్నాడు. కాబట్టి అలాంటిది ఏముండదు, న్యాయం ధర్మమే నడుస్తుంది. మీకు ఏ ఏ టైంలో ఏ ఎప్పుడు అవసరం ఉన్నా అందుబాటులో అయితే ఉంటాం, దాంట్లో ఆలోచనే లేదు. ప్రతి దాంట్లో మా సహాయ సహకారాలు మాత్రం ఉంటాయి. Thank you.